స్వామి హరిహర సుతనే పుష్పాలక్షతం చేత పట్టుకోండి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. స్వర్ణ మంత్ర పుష్పం సమర్పయామి వేసేసేయండి. మీరిద్దరూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పునః శని కృష్ణ పదే పదే పాప హం పాప మహాపాప పాప సంభవాత్రాహిమాన్ కృపయా శరణాగతం తస్మాత్ కారణే భవన రక్ష రక్ష పరమేశ్వర. ఆత్మకృష్ణ నమస్కారాన్ని సమర్పయామి. శిరసు వంచి నమస్కారం చేసుకోవాలి. శిరసు అష్టం దెబ్బలు వేసుకోండి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. శక్త్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార భక్త్యోపచార సర్వోపచారాన్ని సమర్పయామి. అందరూ కూడా చెప్పండి. అందరూ కూడా సూర్యం సోమం కుజ సదా భవంతు. ఆవాహిత సర్వదేవతా ప్రసాదం శిరసా గృహ్ణాతు. రెండు అక్షరం తీసి వాళ్ళకి వేయండి. ఆవాహిత సర్వదేవతా ప్రసాదం శిరసా గృహ్ణాతు. సహస్ర పరమాదేవి శతమూల శతాంగుర సర్వకం హర్తమే పాపం దూర్వా దుష్స్వప్నాశని. స్వామి అటు ఇటు నుంచి స్వామి శరణం. మండపారాధన పూజా కార్యక్రమం పూర్తి చేసుకొని ఇప్పుడు వర్ణాం తిరుపతి ప్రథమ సోపాధిష్టాన అకార ఉకార మకార మంత్ర ప్రణవ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామి శరణమయ్యప్ప.
వెలిగించాలి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
త్రిమూర్త్యాత్మక శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
నాలాం తిరుపతి చతుర్థ సోపాధిష్టాన చతుర్ముఖ బ్రహ్మస్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అంజాం తిరుపడి పంచమ సోపాధిష్టాన సద్యోజాతాది పంచబ్రహ్మస్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఆరాం షష్ఠ సోపాధిష్టాన షణ్ముఖ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఏళాం తిరుపతి సప్తమ సోపాధిష్టాన సప్తమహర్షి స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఎట్టాం తిరుపతి అష్టమ సోపాధిష్టాన అష్టమ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి స్వామి
శరణమయ్యప్ప.
ஒன்பதாம் திருப்படி నవమ సోపాధిష్టాన నవగ్రహ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
పత్తాం తిరుపతి దశమ సోపాధిష్టాన దశావతార స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పదివన్నాం తిరుపతి ఏకాదశ సోపాధిష్టాన ఏకాదశ రుద్రస్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
పదిరెండాం తిరుపతి ద్వాదశ సోపాధిష్టాన ద్వాదశ ఆదిత్య స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి గట్టిగా చెప్పాలి.
పదిమూన్నాం తిరుపతి త్రయోదశ సోపాధిష్టాన త్రయోదశ మంత్రస్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
పదినాలాం తిరుపతి చతుర్దశ సోపాధిష్టానం చతుర్దశ భువనాధిపత్యా శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
పదినంజాం తిరుపతి పంచదశ సోపాధిష్టాన అణిమాది నవసిద్ధి స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి స్వామి.
శరణమయ్యప్ప.
పదినారాం తిరుపతి షోడశ సోపాధిష్టాన షోడశ కళాత్మక శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామి శరణమయ్యప్ప.
పదినేడాం తిరుపతి సప్తదశ సోపాధిష్టాన శ్రీమోహినీ పుత్ర శ్రీ హరిహర పుత్రాయ నమః.
స్వామి శరణమయ్యప్ప.
పదినెట్టాం తిరుపతి అష్టాదశ సోపాధిష్టాన శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక స్వర్ణ సింహాసనాధిష్టాన శ్రీ
శరణమయ్యప్ప.
స్వామి పరమపవిత్రుడి స్వామివారి యొక్క 18వ మెట్టు, 18వ మెట్టు స్వామివారి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వారి మధ్యాంతర పంచ పావనమూర్తి పురుషోత్తముడు పంచగిరినాశుడు పరబ్రహ్మూర్తి సాక్షాత్తు మనకి కరిమలలో కాంతలో చేసినటువంటి స్వామి పరశురాముడు స్థాపిత పీఠమై అష్టశస్త్రాన్ని కూడా అష్టాదశ మెట్లుగా స్థాపించి తన యొక్క అస్త్రశస్త్రాన్ని కూడా 18 మెట్లుగా అనిపించి మొదటి బ్రహ్మవిత్తు త్రిమూర్తి యాత్ర స్వరూపమే, నాలుగో మెట్టు చతుర్ముఖ బ్రహ్మస్వరూపమే, ఐదో మెట్టు సద్యోజాత పంచబ్రహ్మ స్వరూపమే, ఆరో మెట్టు షణ్ముఖ స్వరూపమే, ఏడో మెట్టు మీద స్వామివారు సాక్షాత్తు కూడా సప్తమహి స్వరూపమే, ఎనిమిదో మెట్టు మీద అష్టదశ స్వరూపమే, నవగ్రహ స్వరూపమే, దశావతార స్వరూపమే, ఏకాదశ రుద్ర స్వరూపమే, ద్వాదశ ఆదిత్య స్వరూపమే, త్రయోదశ మంత్ర స్వరూపమే, చతుర్దశ భువనాధిపతుడే, అనిమాది నవసిద్ధి స్వరూపుడే, మోహిని పుత్రుడే, షోడశ కళాత్మక రూపుడే, ధర్మమును శాసించడానికి వచ్చినటువంటి స్వామిగా శంఖము చక్రము గద పద్మము అంకుశము ఆయువు ధరించి ధర్మమును శాసించడానికి వచ్చినటువంటి శాస్తాగా ధర్మశాస్త్రాగా భూమి మీద వెలిసి భక్తుల అందరి హృదయాలను కూడా మకరజ్యోతి స్వరూపమే వెలిసి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్షమైన స్వామి 18వ మెట్టు మీద ఉన్నట్ట ఆ స్వామిని ఆవాహన చేసి దీపం వెలిగించి పూజ చేయడం జరిగింది.
శరణమయ్యప్ప.
స్వామి అష్టాదశ సోపానాధిపతి
శరణమయ్యప్ప.
చెప్పి ఉన్నాను, మీరందరూ కూడా విని ఉన్నారు. సమయాభావం చేత సమయం మనకు కూడా 10 అయింది. మా స్వాములందరూ ఈ సంవత్సరం ఎన్నడూ రానంత విధానంగా ఆ యొక్క గ్రామానికి 15 ఇబ్బంది పడకూడదు. స్వాములందరూ కూడా ఆనందంగా పూజా కార్యక్రమాన్ని చేసి వారి వారి ఇళ్ళకి వెళ్ళాలనే సదుద్దేశంతో 18 గంటలకి సంబంధించిన చరిత్ర ఆపేది పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. 10, 10:30కి మీకు పూజా కార్యక్రమం అప్పచెప్పడం జరుగుతుంది. 10:30కి విజయస్వామి మీ అందరూ కూడా అఖండ హారతిస్తారు. 11 గంటలకు పూజా కార్యక్రమం కూడా పూర్తయిపోతుంది. స్వామి శరణ. స్వాములందరూ కూడా మనస్సు లగ్నం చేసి అయ్యప్ప స్వామి వారికి పూజా కార్యక్రమం చేస్తూ ఉంటారు. స్వామి శరణ, స్వామి శరణ అయ్యప్ప. ఆ చివరి నుండి స్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేయండి. ఇప్పుడు పడి కలుగుతూ ఉన్నారు. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా దీపారాధన చేసుకుంటూ రెండు అందరూ కూడాను కొబ్బరికాయ పట్టుకండి. ఏం స్వామి ఆ ప్రకారం ఇప్పుడు పడి కలుపుతూ ఉన్నారు. పడి కలిపిన తర్వాత పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప. స్వామి
భోగాపురం గ్రామం అంటేనే గొల్లప్రోలకి అనుసంధానం ఉంది. మా శివాలయం గుడికి భోగలింగేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు కాబట్టి భోగం తయారు చేసి మా గొల్లపురంకి ఇచ్చేవారు అన్నమాట. ఉమారామలింగ స్వామి వారికి ఎప్పటి నుంచో అవినాభావ సంబంధం ఉంది. అలాంటి సంబంధం గురించి ప్రతి సంవత్సరం కూడా మేము గొల్లపురం నుంచి అయ్యప్ప స్వామి సేవా సంఘం తరఫున ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం 49 రోజులు దీక్ష పెట్టేవాళ్ళం అయ్యప్ప స్వామి సేవా సంఘం తరఫున. ఈ సంవత్సరం 90 రోజులు స్వామి, కొంతమంది తెలియదు, చాలా మంది మన భగవపురం వస్తున్నారు. 90 రోజులు మన అయ్యప్ప స్వామి సేవా సంఘం గొల్లపురంలో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దాంతోపాటు ఎక్కడ ఏ గ్రామంలో పూజ జరిగినా 2 రోజుల ముందు చెప్తే మీకు తీసి వినిపిస్తారు.
నేను చెప్పిన మంత్రాలను కూడా చెప్పండి కూడా. పూర్వ సంకల్ప ప్రకారేణ హరిహర సుత ఆచార్య దేవో భవ,
భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అతిథి దేవో భవ, గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దండపాణి గురుస్వామి
శరణమయ్యప్ప.
అలాగే మీకు మాల వేసిన స్వామి, మీకు దీక్షనిచ్చిన స్వామి, మీ పీఠంలో ఉన్న గురుస్వామి, మీ గురుస్వామి ఎవరైతే ఉన్నారో వారి పేరు చెప్పి నమస్కారం చేసుకోండి. మా గురుస్వామి
శరణమయ్యప్ప.
శ్రీ గురుస్వామి.
శరణమయ్యప్ప.
అందరూ కూడా బిల్వదళాలు అక్షతలు పూలు చేతితో పట్టుకోండి అందరూ కూడా. ఓం హ్రూం నమస్పరాయ గోత్రే నమః. భూతనాథాయ విద్మహే భవరాయ ధీమహి తన్నశాస్తా ప్రచోదయాత్. అందరూ కూడా చెప్పండి. హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజ వాహనాయ ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప.
ధర్మశాస్త్రాయే శరణమయ్యప్ప.
ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప.
ధర్మశాస్త్రాయే శరణమయ్యప్ప.
హరిహర సుత ధర్మశాస్తాం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
హరిహర సుత ధర్మశాస్తాం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అందరూ ఎదురున్న మెడకుల దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా. ధర్మశాస్త్రమావాహయామి స్థాపయామి పూజయామి. చేయవేయండి అందరూ కూడా. ఓం అసునీతే పునరుస్మాదుష్టు పురంపరామిహనోధీభోగమో జపస్యమసురక్షరం స్వస్తి. అమృతం వై పువ్వులు పత్రి ఏదైతే ఉన్నారో తీసుకోండి. మీరు పూజ చేస్తూ ఉండండి. అలాగే నిరంతరం ఆపకుండా పూజ చేయండి. ఓం అస్యామలకోమల విశాలితన విచిత్రం వయోవసనార్పులనామహస్తం ఉత్తుంగరంజన కుడలా క్రికేశం శాస్తారం ఇష్టవరదం శరణం ప్రపద్యే. హరిహర ధర్మశాస్త్రే నమో నమః. ధ్యాయామి. పూజ చేస్తూ ఉండండి. ఓం.